ఓం శ్రీ మాత్రే నమః.
ఈమె కేవలము ఒక లోకానికే కాదు, కోట్లాది బ్రహ్మాండాలకు తల్లే. ఈ దేవి సమస్త ప్రాపంచాలలో ఈశ్వరి అయినందున ఆమెను భువనేశ్వరి అని కూడా పిలుస్తారు. ఈ తల్లి ఉన్నతమైన దైవిక శక్తికి ప్రతీకగా నిలుస్తుంది. సృష్టి, స్థితి, లయాలు అనేవి కూడా ఈ అమ్మవారి లీలా విలాసాలే. ఆమె భక్తులను అనుగ్రహించేటప్పుడు ఎల్లప్పుడూ ప్రశాంతమైన చిరునవ్వుతో కూడిన చూపుతో కనిపిస్తారు. ఈ తల్లిని భక్తితో ఆరాధించే భక్తులకు వారు తలపెట్టిన ప్రతి పనిలోనూ విజయం సిద్ధిస్తుంది. ఆ మహాదేవత ఎవరో కాదు, శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఈమెను మహాత్రిపుర సుందరి అని కూడా కొలుస్తారు. రాజరాజేశ్వరి అనే పదానికి అర్థం ఏమిటంటే రాజు అంటే ప్రకాశించేవాడు లేదా పరిపాలన చేసేవాడు అని అర్థం. జగత్పాలకులైన దిక్పాలకులందరిపై, రాజులపై మరో రాజులైన బ్రహ్మ, విష్ణు, రుద్రులపై, వారి అందరిపైనా పరిపాలన చేసే శక్తి ఈ రాజరాజేశ్వరి. ఈమె అన్ని లోకాలపైన ఉన్న పాలకులందరి మీద ఆధిపత్యం కలిగి ఉంటుంది. ఈమె కంటే పైన మరొకరు లేరు. అందరికన్నా పై స్థానంలో ఈమె మాత్రమే ఉంటుంది. ఈమె ఆ రాజులకు, రాజరాజులకు మూలము, శక్తి. నవరాత్రి ఉత్సవాలలో దసరా శరణ్ నవరాత్రి ఉత్సవం యొక్క చివరి రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనం ఇస్తారు. ఆ రోజున అమ్మవారు పరమశాంత స్వరూపిణిగా ప్రకాశవంతమైన తేజముతో కనిపిస్తారు. ఒక కాలు పైకి మడిచి ఇంకో కాలు పాదపీఠంపై ఉంచి ఈమె ఒక చేతిలో ఆత్మజ్ఞానాన్ని సూచించే చెరకు గడను, మరొక చేతిలో రాగస్వరూపమైన పాశమును, కుడివైపున పైనున్న హస్తంలో క్రోధమును సూచించే అంకుశమును ధరించి ఇంకో చేతిలో అభయ ముద్రతో భక్తులను అనుగ్రహిస్తుంది. ఈమె వెనకాల పరిచారకులు చామరములు వింజామరలు వీస్తూ ఉంటారు. రాజరాజేశ్వరి దేవి యొక్క మూల చరిత్రను పరిశీలిస్తే ఈమె నివసించే లోకాన్ని మణిద్వీపం అని అంటారు. ఈ మణిద్వీపము పద్దెనిమిది రకాల ప్రాకారాలను కలిగి ఉంది. ఆ మణిద్వీపం యొక్క మధ్య భాగంలో క్షీరసాగరము మధ్యలో ఉన్న చింతామణులతో నిర్మించిన చింతామణి గృహంలో జగన్మాత నివసిస్తూ సృష్టిని పాలన చేస్తూ ఉంటుంది. ఈమెను భక్తితో ఆరాధించేవారు జ్ఞానపరంగా ఉత్తమ స్థాయిలకు చేరుకుంటారు మరియు బ్రహ్మ జ్ఞానాన్ని పొందుతారు. ఈ అమ్మవారికి సంబంధించిన శక్తులను గురించి తెలుసుకుంటే ఈమె తన భక్తులకు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను వరాలుగా అనుగ్రహిస్తుంది. ఈ శక్తి స్వరూపిణిని ఆరాధించడానికి పవిత్రమైన మంత్రాలు ఉన్నాయి. ముఖ్యంగా అమ్మవారికి సంబంధించిన శ్రీ చక్రాది రాజాయే విద్మహే శ్రీ రాజరాజేశ్వరి ధీమహి తన్నో శ్రీ రాజరాజేశ్వరి ప్రచోదయాత్ అనే గాయత్రీ మంత్రం మనకు లభ్యమవుతుంది. ఈ తల్లి మహాత్రిపుర సుందరిగా త్రిపురాగమాలలో పూజలందుకుంటుంది. ఇంకా ఈ దేవి యొక్క అనుగ్రహము పదిహేను అక్షరముల మంత్రము పంచదశాక్షరి మంత్రము ద్వారా భక్తులకు లభిస్తుందని చెప్పబడుతోంది. ఈ రాజరాజేశ్వరి దేవిని శిరస్ రాజరాజేశ్వరి అని కూడా ధ్యానించడం జరుగుతుంది. ఈమెను ఆరాధించడం వలన భక్తులు సంకల్పించిన కార్యాలను ఈ లోకంలో సాధించడమే కాకుండా పరమందు జగన్మాత యొక్క దివ్య పాదాలను కూడా పొందుతారు.
శ్రీ రాజరాజేశ్వరి దేవి దర్శనమిచ్చే దసరా పండుగ రోజున విజయదశమి నాడు భక్తులు ఆచరించే ప్రధాన కార్యకలాపాలు, వాటి వెనుక ఉన్న కారణాలు ఈ విధంగా ఉన్నాయి. దసరా రోజున అనేక సంప్రదాయబద్ధమైన ఆచారాలను నిర్వహించడం జరుగుతుంది. వాటిలో ముఖ్యమైనవి: పాలపిట్టను చూడటం. దసరా రోజున పాలపిట్టను చూడటం అనేది ఒక ప్రత్యేక అనుబంధం ఉన్న ఆనవాయితీ. విజయదశమి రోజున పాలపిట్టను చూడటం ఒక సాంప్రదాయం. ఈ పక్షిని చూస్తే రానున్న రోజుల్లో తమకు లోటు ఉండదని, తాము ఏ పని చేసినా విజయం కలుగుతుందని చాలామంది నమ్ముతారు. పాలపిట్ట దర్శనం ఇవ్వడం శుభ శకునంగా భావించబడుతుంది. పురాణాలలో అనేక కథలు చెప్పబడ్డాయి. ఉదాహరణకు త్రేతాయుగంలో శ్రీరాముడికి విజయదశమి రోజున పాలపిట్ట దర్శనం ఇవ్వడం వలన ఆ తరువాత జరిగిన యుద్ధంలో రాముడు విజయం సాధించాడు. పాండవులు తమ అరణ్యవాసం పూర్తి చేసుకుని తిరిగివచ్చే సమయం అజ్ఞాతవాసం లో వారికి కూడా పాలపిట్ట కనిపించిందని, ఆ తరువాత వారు విజయాన్ని సాధించారని మరొక కథనం ఉంది. చాలామంది ఈ పక్షిని శివుని ప్రతిరూపంగా భావిస్తారు. అందుకనే విజయదశమి రోజున ఈ పక్షిని చూస్తే అంతా మంచి జరుగుతుందని విశ్వసిస్తారు. సాయంత్రం జమ్మి చెట్టు వద్ద పూజ చేసిన తరువాత ప్రజలు తిరిగి తమ పనుల కోసం వెళ్తూ ఈ పాలపిట్టను చూసిన తరువాత ఇంటికి తిరిగి వస్తారు. జమ్మి చెట్టు పూజ. దసరా రోజున జమ్మి చెట్టు దగ్గర పూజ చేయటం కూడా ముఖ్యమైన ఆచారం. పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ధనస్సు, గద, విల్లంబులు వంటి అనేక రకాల ఆయుధాలను జమ్మి చెట్టు మొదట్లో దాచారు. మళ్లీ తిరిగి వచ్చే వరకు వాటిని కాపాడమని జమ్మి చెట్టుకు మొక్కుకున్నారు. ఆయుధాలను ఇంద్రుడు పాలపిట్ట రూపంలో కాపాలా కాశాడని పురాణం తెలుపుతోంది. అజ్ఞాతవాసం ముగిసిన తరువాత విజయదశమి రోజున ఆ చెట్టు వద్ద లీలా పూజలు చేసి వారి ఆయుధాలను తిరిగి తీసుకున్నారు. తిరిగి రాగానే వారు కౌరవులపై విజయం సాధించి రాజ్యాధికారాన్ని పొందారు. ఈ ఆశీర్వాదం పొందడం కోసమే జమ్మి చెట్టుకు పూజలు చేస్తారు. ఆయుధ పూజ. దసరా రోజున చేసే ముఖ్యమైన వాటిలో ఆయుధ పూజ ఒకటి. ఈ రోజున వివిధ రకాల వృత్తుల వారు తమ పనిముట్లకు సంబంధించిన వస్తువులను శుభ్రపరిచి వాటిని పూజిస్తారు. వాహనాలను కలిగి ఉన్నవారు కూడా ఈ రోజున పూజలు చేస్తారు. అంతేకాకుండా కొన్ని ప్రాంతాలలో బొమ్మలను కలప, బొమ్మల కొలువు పెట్టి కూడా పూజలు చేస్తారు. రావణ దహనం. దసరా రోజున రావణ దహనం చేయడం ఒక సంప్రదాయం. శ్రీరాముని కాలం నుండి విజయదశమిని విజయ ప్రస్థానంగా పరిగణించడం ఆచారం. శ్రీరాముడు ఈ రోజే రావణుడిపై దండెత్తాడు, యుద్ధానికి బయలుదేరాడు. ఈ రావణాసురుని దిష్టిబొమ్మను తగలబెట్టే సంప్రదాయం అప్పటి నుండే ఏర్పడింది. ఈ రావణ దహనం వెనుక మరొక పరమార్థం ఉంది. పరస్త్రీని తల్లిగా పూజించాలి. అలా లేనిచో రావణుడికి పట్టిన గతే పడుతుందని, ఏదో ఒక రోజు పాపం పండి శిక్షింపబడతారని తెలుపుతూ మనిషిలోని కామ, క్రోధ, రాగాలను నశింపచేసుకోవాలనే సందేశాన్ని ఈ దసరా రోజున చేసే రావణ దహనం మనకు ఇస్తుంది.
ఓం శ్రీ మాత్రే నమః.